పొన్నలూరు మండలంలో మాలపాడు గ్రామ పంచాయతీ పరిధిలో మండల నాయకులు సిరిగిరి గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామ సచివాలయం భవనం ప్రారంభోత్సవం కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక మరియు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. తదుపరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. మంత్రి ఆదిమూలపు సురేష్ ను విమర్శించిన టీడీపీ వాళ్లకు తగిన బుద్ధి ప్రజలే చెబుతారని ఆయన తెలియజేశారు. ఈ ప్రారంభోత్సవంలో స్థానిక ఎంపీపీ కొండబత్తిన మాధవరావు, జడ్పీటీసీ బెజవాడ వెంకటేశ్వర్లు, మండల YSRCP convener Pallabolu Balakotireddy, JCS convener Pilli Tirupati Reddy, Uppaladinne గ్రామ సర్పంచ్ మన్నెం పద్మ, చిన్న వెంకటేశ్వర్లు, బోగనంపాడు సర్పంచ్ బడుగు సత్య, Ysrcp party కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ స్వాహా. మహారాజాయ నమః. సర్వగమిత అనేన ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయా చ అవసర నైవేద్యాయ భగవాన్ సర్వాత్మకాః సీతారామచంద్రస్వామి పరివార దేవత సుప్రీతా ప్రసన్న వరదా భవంత. శతం జీవ శరదో వర్ధమానత్యపనిగమో భవతి శతమేన వైవ శతాత్మానం భవతి మరుతయేనావర్ధయంతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆశా ఆస్తేయం యజమానోऽసౌ ఆయురాశా ఆస్తే ప్రజాసమాశా ఆస్తే అజాతమనసామాశా ఆస్తే ఉత్తారం దేవయజ్ఞామాశా ఆస్తే భూయోత్తరణామాశా ఆస్తే దివ్యం ధామాశా ఆస్తే ఇష్టం ప్రియమాశా ఆస్తే ఉదరేరభిషాశా ఆస్తే ఉదద్దాదరుధ్యా.
ఒక ఇంజనీర్ కావాలంటే మండలానికి ఒకరు ఉంటారు. ఒక్కోసారి జేఈలు అంటే రెండు మండలాలకు కూడా ఒకరు ఉన్న పరిస్థితి నేను చూశాను. సో ఎమ్మెల్యే గారు ఊర్లోకి వచ్చినారంటే కార్యకర్తలు, అధికార పార్టీ ఉంటే మరి ఇంకా ఎక్కువ నాయకులు, ప్రతిపక్షం ఉంటే మాకు సంబంధించినటువంటి కాడర్ మాత్రమే గ్రామంలో తిరగడం, ఆ సమస్యలు ఏదైనా ఉంటే సమస్యలు తెలుసుకోవడం, గ్రామ సమాఖ్యకు సంబంధించి స్వయం సహాయక గ్రూపులు, డ్వాక్రా గ్రూపులకు సంబంధించి ఎప్పుడో ఒక చోట ఆ యొక్క మీటింగ్లు పెట్టుకోవడం తప్ప ఒక ఆఫీస్ అంటే గ్రామ పంచాయతీకి సంబంధించి ఆఫీస్ కూడా అంత పెద్దగా ఉండేది కాదు. ఈరోజు ఇక్కడ ఈ ప్రాంగణంలో రైతుల పాలిట ఆధునిక దేవాలయ రైతు భరోసా కేంద్రం, సచివాలయానికి సంబంధించి సచివాలయ కార్యాలయం, మరి అట్లాగే వైఎస్ఆర్ సంబంధించి వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ హాస్పిటల్ ఒకటి, మరి అట్లాగే పాల వ్యాపారం చేస్తున్నటువంటి వారికి పాల సమాఖ్య వారికి చక్కగా ఒక బిల్డింగు అన్నీ కూడా సుమారు కోటి రూపాయలతోటి ఈరోజు ప్రారంభోత్సవం జరుపుకుంటున్నామంటే దానికి కారణం ప్రజా సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి నాయకుడిగా, ఒక లీడర్గా పాలన సాగిస్తుండడం, ప్రజల యొక్క సమస్యలను పేద బడుగు బలహీన వర్గాల వారు, దళిత వర్గాల వారు, మైనార్టీ వర్గాల వారి గుండె తడి తెలిసిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం, ఒక నిబద్ధతతోటి, విశ్వసనీయతతోటి, ఇచ్చిన మాటకు కట్టుబడి పారదర్శకంగా, అంటే ఎవరికి సంక్షేమ ఫలాలు అందిస్తున్నాయో అందరికీ తెలిసే విధంగా, అంటే ఈరోజు నాకు వచ్చే సంక్షేమ ఫలాలు అమ్మ.